యాహ్! నమస్తే అండి. నా పేరు కళ్యాణ్. ఆహ్, నేను Chikkadpally లో ఉంటాను, Hyderabad లో. నేను కోవిడ్ తర్వాత నాకు షుగర్ అటాక్ అయిందండి. సో, ఈ sugar it went to almost two hundred అండి. నేను హెచ్‌బిఏవన్సీ తీయించినా కూడా అది నైన్ నైన్ అబోవ్ ఉందండి హెచ్‌బిఏవన్సీ. తర్వాత నేను రకరకాల మన్ మెడిసిన్స్ అలోపతి వాడాను. అది తగ్గుతూ ఉన్నట్టుగా అనిపించింది గానీ, అసలు ఎప్పుడు టెస్టులు చేసినా గానీ అది అంతే చూపిస్తోంది. పెద్దగా ఏం నాకేం ఉపశమనం అనిపించలేదు. తర్వాత నేను డాక్టర్ బుకా మహేష్ బాబు గారి ఆయుర్వేద డాక్టర్ గారి గురించి తెలిసి నేను వచ్చి చూపించుకుంటే, నేను కంప్లీట్‌గా అలోపతి స్టాప్ చేసేసి ఓన్లీ ఆహ్, ఆయుర్వేద మెడిసిన్సే వాడుతున్నాను. నాకిప్పుడు అసలు కోవిడ్ కోవిడ్ తర్వాత వచ్చిన ఏదైతే డయాబెటీస్ ఉందో, అసలు నాకు నిజంగా డయాబెటీస్ వచ్చిందా లేదా అనేది కూడా డౌట్ వచ్చింది. ఇప్పుడు హెచ్‌బిఏవన్సీ తీస్తే ఆల్మోస్ట్ ఫోర్ పర్సెంటేజ్ దాకా వచ్చింది H B A one C. Fasting blood sugar almost ninety ఉంది. ఆఫ్టర్ ఫాస్టింగ్ తీయించేస్తే వన్ ట్వంటీ వరకు వచ్చింది అది. సో, ఇది అసలు కంప్లీట్‌గా నాకు రికవరీ అయినట్టుగా అనిపిస్తోంది. Thank you. Thanks for your time. And ఇది నేను ఈ రిపోర్ట్స్ కూడా తీసుకెళ్తే వాళ్ళు కూడా అలోపతి డాక్టర్లు కూడా అడిగారు, నీకు ఇంతకుముందు ఉందా రియల్‌గా షుగర్ అనేది కూడా అడిగారు. సో, ఇది really amazing and these medicines are working very well. Thank you. ఇంతకుముందు నాకు almost it went to two hundred plus అండి. సో, ఎప్పుడు చూసినా వాడిని నాకు నియర్ టు the two హండ్రెడ్గా ఉండేది ఎన్ని ట్యాబ్లెట్స్ వాడినా. First started with one tablet, ఆ తర్వాత ఇంగ్లీష్ మెడిసిన్స్, ఆ తర్వాత రెండు ట్యాబ్లెట్స్, ఆ తర్వాత మార్చి మార్చి ఇంగ్లీష్ మెడిసిన్స్ రెండు మూడు ట్యాబ్లెట్స్ వాడినా కూడా అది it was not getting down. ఇప్పుడు అసలు నేను ఆయుర్వేదంలో ఒక ట్యాబ్లెట్ తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ నాకు అసలు నార్మల్, కంప్లీట్ నార్మల్గా వచ్చింది. ఆరు నెలలు బట్టి ఒకటే నార్మల్గానే ఉంది. అసలు నాకు నాకే ఆశ్చర్యం వేసింది, ఇట్లా ఇంత రేంజ్లో డ్రాస్టిక్గా డిక్రీజ్ అవుతుంది అని చెప్పి నేను అనుకోలేదు. ఫాస్టింగ్ నైంటీ ఉందండి.
ఓకే.
పోస్ట్లు వచ్చేసి వన్ వన్ ట్వంటీ ఉంది.
ఇప్పుడు ఆయుర్వేదం విషయానికి వచ్చినట్లయితే, ఒకప్పుడు ఆయుర్వేదం ఇప్పటి కాలంది కాదని చాలా మెయిన్ స్ట్రీమ్ ప్రింట్ మీడియా మాట్లాడింది సార్. ఇప్పుడు పేర్లు చెప్పను కానీ మళ్ళీ వాళ్ళే ఇప్పుడు ఏంటి అంటే ఆయుర్వేదం విషయానికి వచ్చినట్లయితే చిట్కా వైద్యాలు బాగా, సో ఇది దంచుకొని తాగండి, అలా చేసుకొని తాగండి, ఇలా అంటే ఏంటి అలోపతికి పోటీగా ఆయుర్వేదం ఉండకుండా దాన్ని మరుగుజ్జులా చేసి వాడుకోవడం సార్.
కరెక్ట్.
జనాలు కూడా అలాగే తయారైపోయారు సార్. నేను పెద్ద పెద్ద విషయాలు టీవీ నైన్లో మాట్లాడాను. సరే, మన అదృష్టం కొద్దీ మనకు పేరు ప్రఖ్యాతులకు లోటు లేకుండా జరిగింది, అది డిఫరెంట్ క్వశ్చన్. కానీ ఇన్ జనరల్గా విషయానికి వచ్చినట్లయితే వాళ్ళకు ఒక వెలితి ఉంటుంది, మహేష్ బాబు గారు కొన్ని మూలికలు చెప్పుంటే బాగుండు. అది కూడా మూలికలు చెప్తే మళ్ళీ షాపుకి కూడా వెళ్ళాడు, మూలికల షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాడు, ఆయన పొళ్ళు కొట్టుకొని వాడుకుందామని. సో ఒకటి ఆయుర్వేదం విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు ఎక్స్ట్రాక్షన్స్ దాటి మంచి పొటెన్షియల్తో కూడినటువంటి భస్మాలు కూడా వస్తున్నాయి సార్. చాలా అద్భుతంగా పనిచేసే ఔషధాలు వస్తున్నాయి. It is no side effects, ఇవి లేవు. కానీ ఆయుర్వేదం విషయానికి వచ్చిన ఆయుర్వేద డాక్టర్ ఎప్పుడు చెప్పినా నాలుగు చిట్కాలు చెప్తే బాగుండేది. ముఖ్యంగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ప్రధానంగా కోట్ల రూపాయల బిజినెస్ చేసింది సార్ ఆయుర్వేద డాక్టర్ల పైన. ఆయుర్వేద డాక్టర్లకు ఒరిగింది ఏం లేదు. నన్ను చాలామంది నా ఫామ్ హౌస్కి వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేశారు, నాకు వచ్చింది ఏం లేదు. ఆ పేరు చెప్పి పది మంది పేషెంట్ కూడా నాకు రాలేదు. కానీ వాళ్ళకు మాత్రం కోట్ల రూపాయల బిజినెస్ ఇచ్చాను. ఎట్లా? చిట్కాలు. జనాలకి చిట్కాలతోనే అయిపోయింది సార్ ఆయుర్వేదం. నాకు తెలుసు అండి, నేను చాలా వాడానండి, I I tried my level best, ఏం తగ్గలేదు సార్ అంటే. ఎట్లా వాడావు అంట. ఏముందండి, ఆ పసుపు వాడాను, అని అది వాడాను, నేరేడు ముక్కలు వాడాను, అన్ని వాడాను, అంతే సార్, తగ్గలేదు సార్, అయిపోయింది సార్, వద్దు సార్, ఇంక నేను వాడాను సార్. దీనిపైన మీ అభిప్రాయం ఏంది? లోతైన ఆయుర్వేదం ఉండంగా వాళ్ళు చిట్కా వైద్యాల దగ్గరనే ఎందుకు ఆగిపోతున్నారు? ఏమిటి దీని వెనకాలన జెనసిస్?
చిట్కా వైద్యం కాకుండా ఇంకోటి నా అబ్జర్వేషన్ ఒకటి చెప్తానండి. ఇప్పుడు ఈ మాత్రం అన్నా ఇప్పుడు వస్తున్నారు ఆయుర్వేదం దానికంటే. ఒకటి, ఈ అలోపతి డాక్టర్లు మిల్లెట్స్ అని ప్రచారం చేయటం. ఇంతకుముందు ఆయుర్వేదంతో స్టార్ట్ అయింది మిల్లెట్స్ సపరేట్ ప్రచారం చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇనిషియేషన్ చేసింది మిల్లెట్స్కి.
యా యా
దానికి చిరుధాన్యాలు కాస్త సిరిధాన్యాలుగా మార్చి ఒక నేమ్ పెట్టేసి ప్రచారం చేస్తే, ఈవెన్ అలోపతి డాక్టర్లు కూడా కొలెస్ట్రాల్ తగ్గించాలంటే ఈ కంటిన్యూస్గా ఈ ట్యాబ్లెట్తో పాటు ఈ చిరుధాన్యాలు సిరిధాన్యాలు తీసుకోండి అని చెప్పి ఒక ప్రచారం అది కూడా స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఇటు జంప్ అయ్యారు.
అంటే జంప్ అవ్వడం అంటే పేషెంట్లు మొత్తం ఓల్డ్ టోటల్గా ఆయుర్వేద వైపు వెళ్ళిపోతారు ఏమైనా భయం చేత వాళ్ళు చెప్పడం మొదలెట్టారు.
ఇది ఒక రకమైన వాళ్ళ భయం అనుకోవచ్చు, ఒక రకమైన రిజల్ట్ వచ్చిందని కాబట్టి వాళ్ళు ప్రచారం చేస్తున్నారని అవ్వచ్చు, అదొకటి. రెండోది గ్రీన్ టీ, ఆర్గానిక్ ఫుడ్. ఈ రెండు ఇంతకుముందు లేవు. నైంటీస్లోను టూ థౌజండ్లో ఎక్కడా నేను ఆర్గానిక్ ఫుడ్ వినలేదు, గ్రీన్ టీ కూడా వినలేదు. ఇప్పుడు ఏంటంటే గ్రీన్ టీ తాగితే తగ్గిపోతుంది మీకు, ఏం అవసరం లేదు. కిడ్నీ స్టోన్స్కి ఏముంది, గ్రీన్ టీ తాగితే తగ్గిపోతుంది రోజు, షుగర్కి కూడా గ్రీన్ టీ తాగితే తగ్గిపోతుంది. ఇది ఒక ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం వల్ల కొంతవరకు ఆయుర్వేదం వైపు వెళ్ళటం కూడా జరుగుతుంది. కొంత పాజిటివ్ ఉంది, అచ్చగా దాన్ని నమ్ముకుని ఉండట్లేదు, మళ్ళీ ఇటు వస్తున్నారు. ఇదివరకు మీద కన్నా కొంచెం బెటర్గానే ఉంది ఇది వస్తున్నారు. కొంత కొంత దీనివల్ల ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ సిరిధాన్య సిరిధాన్యాలు ఇనిషియేషన్ తీసుకోవటం ఒకటి, నేను చెప్పిన గవర్నమెంట్ ఇనిషియేషన్ ఇక్కడ బాగా ఉపయోగపడింది. ఇప్పుడు ఎందుకంటే కాదర్వల్లి గారికి అంత డిమాండ్ ఇప్పుడు.
Yeah yeah
I met him, ఇప్పుడు ఆయన గ్రూప్లో నన్ను యాడ్ చేస్తున్నాడు ఆయన. అది రిజల్ట్ వస్తున్నాయి కాబట్టి రిజల్ట్ వస్తున్నాయి.
అంతే కదా సార్.
అవి అది వీళ్ళు కూడా చెప్తున్నారు.
యా
ఇప్పుడు డైట్ ప్లాన్లో డైటీషియన్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ ఉండేది ఈ సిరిధాన్యం.
అవును, ఇప్పుడు సిరిధాన్యాలతో ఇడ్లీలు వస్తున్నాయి, దోశలు వస్తున్నాయి, తర్వాత భోజనాలు పెడుతున్నారు, అన్నం తగ్గించేస్తున్నారు.
అది నథింగ్ బట్ ఆయుర్వేద. అది సో కొంతవరకు జరుగుతోంది, బట్ ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వెళ్ళాలి.
Yeah sir, yes. హ్మ్. హ్మ్.
ఇమ్మీడియట్గా ఇష్యూ వచ్చినప్పుడు రావాలి ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి.
హ్మ్. హ్మ్.
ఏదో ఎప్పుడో ఏదో అయిన తర్వాత రాకూడదు, అప్పుడు టైం టేకింగ్.
హ్మ్.
సో ఆ టైం టేకింగ్ని అది ఇష్యూ వల్ల టైం టేకింగ్ అని చెప్పి అనుకోవడం రాంగ్. అది నువ్వు ఇమ్మీడియట్గా వస్తే సొల్యూషన్ వస్తుంది కదా,
హ్మ్. హ్మ్.
అది నా అభిప్రాయం అండి.
హ్మ్. ఓకే.
సో ఇమ్మీడియట్గా ఇష్యూ వచ్చినప్పుడు వెంటనే అలోపతికి వెళ్లకుండా ఆయుర్వేదం దగ్గరికి వస్తే రూట్ నుంచి రిజాల్వ్ చేస్తుంది.
నేను అసలు యాక్చువల్లీ ఇట్లాగా నేను చాలా చెప్పాను సార్. మీరు కొంచెం ఉన్నప్పుడే రండి, తక్కువ ఖర్చుతో వైద్యం జరుగుతుందని.
కరెక్ట్ కరెక్ట్.
ఎంత చెప్తామంటే వాళ్ళు they they వాళ్ళు టైం వాళ్ళు టర్న్ అవ్వట్లేదు సార్.
time కూడా తొందరగా అయిపోతుంది.
అలానే ఏం చేశాను, ఆయుర్వేదాన్ని గ్రాస్ రూట్ లెవెల్‌లో తీసుకుపోదామని ఆహ్, ఒక యాభై కిలోమీటర్ల దూరంలో వేర్ the meagre అంటే కొంచెం తక్కువ మెడికల్ ఫెసిలిటీ ఉన్న ఏరియాలో స్టార్ట్ చేశాను sir. Super duper click sir. పక్షవాతాలు తగ్గుతున్నాయి, రుమటాయిడ్ ఆర్థరైటిస్ తగ్గుతున్నాయి, ఆర్థరైటిస్ తగ్గుతున్నాయి.
అవును,
ఇవన్నీ ఈ మధ్య ఆహ్, ఆర్టీవీ వాళ్ళు మొత్తం రికార్డ్ చేశారు సార్.
తగ్గుతాయి.
బ్రహ్మాండంగా తగ్గుతున్నాయి సార్. అంటే ప్రజలు రియలైజ్ అవుతున్నారు. నగరాలకు వెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకునే దానికన్నా ఇట్లాంటి ఆయుర్వేదం నమ్ముకుంటే రోగాలు వేగంగా తగ్గుతాయి అని వాళ్ళు ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసారు. నగరాల్లో ఉన్న వాళ్ళు ఎందుకు సార్ ఇట్లా రియలైజ్ అవ్వట్లేదు? గ్రామీణ ప్రాంతాల వల్ల నయం.
హడావిడి అండి, హడావిడి తొందరగా అయిపోవాలి నాకు.
ఆ? హడావుడి అంటే
నాకు ఇవాళ ట్యాబ్లెట్ వేసుకుంటే రేపు తగ్గిపోవాలి నాకు.
ఎక్కడ తగ్గట్లేదు సార్, అలోపతిలో ఎక్కడ తగ్గుతుంది?
అది
వాళ్ళ హడావుడి వాళ్ళ హడావుడి తప్ప ఈయన హడావుడే మిగిలిపోతుంది.
అలోపతిలో ఏంటంటే అప్పటికప్పుడు ఏదో తగ్గినట్టు అనిపిస్తుంది కానీ తగ్గదు అది.
ఉమ్.
అది వాళ్ళ అపోహ అంతే.
ఉమ్.
ఓకే, నేను కొంచెం తగ్గినట్టు అనిపించి ఆఫీస్కి వెళ్ళిపోతా. ఈ మెంటాలిటీ వల్లే ఇబ్బంది అవుతుంది.
సార్ ఇప్పుడు నా దగ్గర వచ్చిన వాళ్ళందరూ నొప్పులు ఉన్న వాళ్ళు ఒక కషాయం అడిగి తీసుకుంటారు సార్. అది కషాయం అంటే ఏం చేదుగా ఉండదు సార్, అది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, తాగలిగినట్టే ఉంటుంది. కానీ ఖచ్చితంగా తాగుతారు సార్. తాగిన తర్వాత వాళ్ళకి ఆల్మోస్ట్ ఆల్ ట్వెల్వ్ అవర్స్ వరకు నొప్పి రాదు సార్. ఇంగ్లీష్ పెయిన్ కిల్లర్ కన్నా అద్భుతంగా పనిచేస్తుంది. కానీ జనం నమ్మట్లేదు సార్. వాడు వెళ్ళి తగ్గిన వాడు చెప్పినా కూడా నమ్మట్లేదు సార్. ఇంకొక ఆయుర్వేద డాక్టర్ ఇంతకన్నా ఏం చేస్తాడు చెప్పండి?
నాకు ఒక ఎగ్జాంపుల్ మీరు చెప్తుంటే నాకు ఒకటి వచ్చింది.
ఉమ్.
ఇంతకుముందు నాకు మడమ నొప్పి ఎలా వచ్చిందో వచ్చింది.
ఉమ్. ఉమ్.
నేను అలోపతి డాక్టర్ దగ్గరికి అందరికి వెళ్ళాను, వాళ్ళు పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇమ్మీడియట్గా ఇచ్చేది ఏంటి? పెయిన్ కిల్లర్.
అంతే కదా.
తగ్గలేదు.
ఉమ్.
తగ్గలేకపోతే తగ్గట్లేదండి అంటే, సో నేను స్టెరాయిడ్స్ ఇవ్వాల్సి వస్తుంది మీకు, అంటే high dose pain killer, steroids nothing but.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ అవుతాయి, నేను ముందే చెప్తున్నాను, నన్ను తట్టుకోగలవా అని.
ఉమ్. ఉమ్.
మీరు అట్లా చెప్పడం వల్ల నాకు ఇంకా భయం వేస్తుంది.
ఉమ్.
కొంచెం అంటే ఎంత రేంజ్ సైడ్ ఎఫెక్ట్స్ అంటే అది చెప్పలేము ఎంత రేంజ్ అనేది, బట్ అయితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అది అల్టిమేట్ సొల్యూషన్ అయితేనే మేము ఇస్తాం, నీకు అల్టిమేట్ సొల్యూషన్ అదే అని.
ఉమ్.
సరే అండి మళ్ళీ వస్తా అని చెప్పి వచ్చేసి నేను జస్ట్ ఆయుర్వేద షాప్లోకి వెళ్ళి ఇట్లా నాకు మడమ నొప్పి అంటే మహానారాయణ తైలం అని ఇచ్చాడు ఆయన, షాప్ ఆయన.
ఉమ్. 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 ఉమ్.
అది రాస్తే నాకు విత్ ఇన్ వీక్లో తగ్గిపోయింది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది, నాకు అనుభవం అది.
ఉమ్.
దీనికి గౌట్ అని ఒక పేరు పెట్టి
ఉమ్.
దీన్ని
Achilles Achilles tendon what call calcification అని, తర్వాత కెల్కేనియం స్పర్ అని ఇట్లా చెప్తూ ఉంటారు సార్.
నాకు ఇది స్టెరాయిడ్స్ ఇచ్చినా కూడా తగ్గకపోతే అప్పుడు ఫిజియోథెరపీకి పంపిస్తాను నేను. అదేదో ముందే ఫిజియోథెరపీ పంపించవచ్చు, పంపించు ముందు స్టెరాయిడ్స్ వాడాలి, అప్పుడు ఫిజియోథెరపీ. ఇప్పుడు నేను మహానారాయణ తైలతో ఏం చేశాను, మర్దన చేసుకున్నాను నేను. Nothing but a kind of physiotherapy. నేను నా చేత్తో మర్దన చేసుకుంటే నాకు ఏ కాలుకి వచ్చిందని నాకు డౌట్ వచ్చింది.
Okay
ఇట్లా ఇట్లాంటి ఫిజికల్ ప్రాబ్లమ్స్కి ఇమీడియట్గా మనం పరిగెత్తకుండా ఇట్లా ఆయుర్వేదంకి వెళ్తే సొల్యూషన్ దొరుకుతుంది. వాళ్ళ అపోహ వల్ల, తొందరపాటు వల్ల మాత్రమే అలో అలోపతికి వెంటనే వెళ్ళిపోతున్నారు. ఇది నా స్వీయ అనుభవం.
okay sir, thank you very much.